రాత్రే కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ప్రైవేటు భూమిని కబ్జా చేసేందుకు 200 మంది గుర్తు తెలియని వ్యక్తులు ప్రయత్నించారు. వాహనాల్లో వచ్చి చెట్లను, ప్రహరీ గోడను తొలగించి కంచె వేసేందుకు యత్నించారు. సెక్యూరిటీ గార్డులను కిడ్నాప్ చేసి వాచ్మెన్ దంపతులను చంపేస్తామని బెదిరించి దాడి చేశారు. సంగారెడ్డి జిల్లా కొల్లూరులో 9 ఎకరాలకు పైగా ప్రైవేటు భూమిని కబ్జా చేసేందుకు యత్నించారు దుండగులు. మాధవికి చెందినటువంటి ప్రైవేటు భూమిలో ఉన్నటువంటి టేకు చెట్లను, వెదురు చెట్లను నరికివేసి కంటైనర్ను ఏర్పాటు చేశారు. శ్రీనివాస్కు చెందినటువంటి టింబర్ డిపో ప్రహరీ గోడను జేసీబీలతో తొలగించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కొల్లూరు సీఐ గణేష్ పటేల్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు.
వీడిని రాత్రి కట్టేసి నీ సెల్ ఫోన్ తీస్తున్నాను.
చెట్లు అవే రాత్రికి రాత్రే ఆ వెదురు చెట్లు అక్కడి నుంచి అక్కడ దాకా ఉంది.
ఇప్పుడు మాట్లాడు.
అవన్నీ తీసే జేసీబీతో తోసి అక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళు కొట్టేసి జేసీబీతో చెట్టు కూడా తీసేసి అట్లా వెళ్ళిపోయినారు. అక్కడ వేసే వెదురు చెట్లు రాత్రి తోసేస్తారు.
సీను.
నా పేరు మాధవి అండి. ఈ భూమి మేము 99లో కొన్నాము. అప్పటి నుంచి మా అధీనంలోనే ఉంది. ఎలక్ట్రిసిటీ తీసుకున్నాము, కాంపౌండ్ వాల్ కట్టుకున్నాము. ఇన్ని రోజులు అగ్రికల్చర్ చేస్తూ ఉంటాము. మొదట్లో ఉలువలు వేసినాము బోర్ లేనప్పుడు, తర్వాత టమాటా తోట, మునగ తోట, కొన్నిసార్లు పొద్దుతిరుగుడు పూలు వేసాము. అంటే ఇది డ్రై ల్యాండ్ కాబట్టి ఏదో అట్లా ఏదో దాన్ని యాక్టివ్గా ఉంచుకోవడానికి, ఏదో పచ్చ కనిపించడానికి అనేసి ఏదో వేస్తూ ఉంటుంది రెగ్యులర్గా. చుట్టూతా వెదురు చెట్లు స్టార్టింగ్లోనే పెట్టాము. మీరు అక్కడ చూస్తే వెదురు చెట్లు చాలా పెద్దగా కనపడతాయి. ఇక్కడ సగం కనిపించట్లేదా? ఈ రాత్రికి రాత్రి వీళ్ళు కొందరు ఎవరో నిన్న రాత్రి 200 మంది వచ్చినారంట. వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు పడగొట్టి వెదురు చెట్లను కూడా మీరు చూస్తే కనపడుతుంది, సగం తోసేసి జేసీబీతో అక్కడ తోసేసి దీన్ని ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే మాకు ఇక్కడ రీసెంట్గా 5-6 మంత్స్ క్రితం ఇక వ్యవసాయం అనేది మానేసాము. మాకు వేరే పనులు బిజీ ఉండి పైగా ఇక్కడ ఏం పెద్ద ఇది లేదు అన్నట్టుగా మానేసి వెనకాల స్కూల్ ఉందండి మాకు. స్కూల్ వాళ్ళు బస్సులు పెట్టుకుంటామంటే బస్సులు పెట్టుకొని మేమే చూసుకుంటాంలే సెక్యూరిటీ అంటే వాళ్ళకి ఇచ్చేసినాము, టెంపరీగా ఇచ్చినాము. అయితే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు గార్డెన్ వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకెళ్లి రూమ్లో వేసి లాక్ చేసి వాళ్ళ ఫోన్ లాక్కొని బెదిరించినారంట వాళ్ళని. మా పక్కన మాకు ఈ పక్కన ఏషియన్ టింబర్ టిపో వాళ్ళ ల్యాండ్ ఉంటుందండి మాకు రైట్ హ్యాండ్ సైడ్. వాళ్ళకి మాకు మధ్యలో కూడా కాంపౌండ్ వాళ్ళు పెద్దదే ఉంది. నా పేరు మాధవి అండి.
నేను హాస్పిటల్కి పోయి వచ్చిన దాడు ఫోన్లు తీసి పిల్లల దగ్గర ఉండే ఫోను, పిల్లల దగ్గర పిల్లలు ఫోన్ చూస్తున్నారు, ఫోన్ తీసేసుకున్నారు.
చిన్నపిల్ల
తీసేసుకొని రూమ్ లాక్ చేయండి అన్నారు. లాక్ చేయండి అంటే సరే పిల్లగానికి జ్వరం వచ్చింది, నేను చపాతీ చేసి పిల్లలకి తినబెడతా అంటానంటే అప్పుడు ఏమనలేదు. సరే తినబెట్టాను, తిన్నారు కదా నడువుండి బయటికి అని అన్నారు. సరే నేను ఇప్పుడు తిన్నారు కదా బయటికి వెళ్ళుండి అన్నారు. అంటే నేను వెళ్ళను, మా సారాలకు ఒకసారి ఫోన్ చేయండి అని అన్న. అంటే కొట్టిర్రు, ఎందుకు మీ సారాలకు అందరికీ తెలుసు మీరు వెళ్ళుండి అని అన్నారు. మా ఆయన కూడా రాలేదు సార్ అప్పటికి, 9:30 దాటింది కానీ ఇంకా మా ఆయన రాలేడు.
నేను డ్యూటీలో ఉంటాను సార్. నేను
10 గంటలకు వచ్చిండు సార్ మా ఆయన. నన్ను కొట్టిన తర్వాత వచ్చారు. వచ్చినాక అప్పటి నుంచి కూడా సతాయిస్తూనే ఉన్నారు. 3 గంటలప్పుడు సరిగా పొడి చేస్తాము, మీరు ఉండరు, ఇక సామాన్లు సర్దుకొని వెళ్ళిపోండి, మీరు ఈనకపోతే డబ్బులు కూడా ఇస్తాం, మీకు కావాల్సినంత డబ్బులు ఇస్తామని.
ఆ 10 గంటలకు వస్తే కూడా
మాకు డబ్బులు వద్దు సార్, మాకేం వద్దు, ఈడుస్తామంటున్నారు కదా మా ఇంటికాడ, సరే ఈడు ఉండండి, మేము ఏదన్నా బండి చూసుకొని పోతామంటే కాదు మా బండ్లోనే రండి అని. మా బండ్లోనే రండి అన్నప్పుడు మళ్ళీ ఎక్కడ చంపేస్తారని భయపడ్డాం సార్.
ఇంట్లో మనం కంపెనీలో.
మా పిల్లల్ని కూడా మళ్ళీ అన్నారు, మీరు ఇప్పుడు వెళ్ళకపోతున్నట్టు మిమ్మల్ని చంపేస్తాం, మీ పిల్లలు ఉండరు మీరు ఉండరు అని అన్నారు సార్. నేను హాస్పిటల్కి పోయి వచ్చిన.
అయితే నాకు మా సూపర్వైజర్ వచ్చి 3:45కి అట్లా కాల్ చేశారు. కాల్ చేసి ఇట్లా ఎవరో జనాలు ఉన్నారు, ఇట్లా ఇది మన వాళ్ళని కొడుతున్నారు అని చెప్పానంటే నేను ఇమీడియట్గా 100కి డైల్ చేశాను. 100కి డైల్ చేయగానే వాళ్ళు ఇమీడియట్గా నాకు బ్యాకప్ ఇది పంపించారు. పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు రాగానే పోలీసు వాళ్ళని తీసుకుని నేను మా సైట్కి రావడం జరిగింది. సైట్కి రాగానే అక్కడ చూస్తే దగ్గర దగ్గర 30-35 మంది దాకా ఉన్నారు. అక్కడ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మొత్తం అంతా తాగేసి బాటిల్స్ వేసుకొని 2 ట్రక్కులు వేసుకొని అట్లా ఉన్నారు. రావటం రావడమే పోలీసు వాళ్ళు అట్లా ఒక 4 minutes దాకా వీడియో వాళ్ళ ఎవరున్నారు, ఎక్కడి నుండి వచ్చారు, ఏంటి అని ఆరా తీయటం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈ లోపల చేస్తున్నారని చెప్పేసి పారిపోయి కొంతమంది ఇచ్చేస్తుంటే పోలీసు వాళ్ళు చేసి చేసి పట్టుకొని వాళ్ళని 12 మంది దాకా ఫస్ట్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాము. స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ కంప్లైంట్ చేసే లోపల ఇక్కడ వెనక నుండి ఇంకో సైడ్ నుండి వచ్చేసి గోడ కూల్చేసి ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేసి ఒక 200 మంది దాకా ఇక్కడ వెనక వైపు పెట్టారు. పెట్టంగానే వాళ్ళు కొంతమంది కారుల్లో వచ్చారు, కొంతమంది DCMలో వచ్చారు, కొంతమంది ట్రక్కుల్లో, వ్యానుల్లో, టాటా ఏసీల్లో వచ్చారు. అయితే ఇట్లా చూస్తున్నాము. చూస్తూ ఉంటే మాకు మళ్ళీ డౌట్ వచ్చి మేము పోలీసు వాళ్ళకి చెప్తే మళ్ళీ వాళ్ళు బ్యాకప్ తీసుకొని రాగానే నెక్స్ట్ టైము మమ్మల్ని చూసి పారిపోయారు. పారిపోగానే నెక్స్ట్ టైం ఇంకో 14 మంది దొరికారు మాకు. ఆ 14 మంది ఈ 12 మందిని తీసుకెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి, అయితే నాకు మా సూపర్వైజర్ వచ్చి 3
ధరణిలో మాకు పాస్బుక్ కూడా ఉంది. ఇప్పుడు భూభారతిలో పాస్బుక్ ఉంది.
ఈ మధ్యలో ఏంటంటే వ్యవసాయం చేసేవాళ్ళం రెగ్యులర్గా, చాలా చెట్లు ఇవన్నీ పండించేవాళ్ళము. ఈ మధ్యలో కొద్దిగా ఈ వాటర్ సరిగ్గా లేక స్కూల్లో బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ వాళ్ళు మేము బస్సులు పెట్టుకుంటాము, మాకు ఈ ల్యాండ్ కొద్దిగా లీజ్ కట్ల ఇవ్వండి అంటే లీజ్కేం కాదు కానీ యూజ్ చేసుకోండి కానీ సెక్యూరిటీ పెట్టమని చెప్పాము. వాళ్ళే సెక్యూరిటీ చూసుకుంటున్నారు మా స్కూల్లో, బిర్లా ఓపెన్ మైండ్స్ స్కూల్లో.
ఎవరు? ఏ స్కూల్ అది?
తర్వాత అంతా బాగానే ఉంది. రాత్రి నాకు ఉదయం ఫోన్ కాల్ వచ్చింది, మా ప్రసాద్ గారు మన మేనేజర్ స్కూలు అండ్ చదలవాడ శ్రీనివాసరావు గారి నుంచి, ఇట్లా ఎవరో 200 మంది వచ్చి ఇక్కడ ఆక్యుపై చేయాలని చూస్తున్నారు, పోల్స్ పాతారు, గోడ గుల్లగొట్టారంటే మేము వచ్చేసినాం. వచ్చేసి చూస్తే ఫ్రంట్ పార్ట్ ఆఫ్ the గోడ కూలగొట్టింది రోడ్ సైడ్. తర్వాత మా మధ్యలో శ్రీనివాసరావు మధ్యలో ఉన్న మొత్తం గోడను కూలగొట్టేశారు. మొత్తం గోడను మీరు ఇవాళ ఫోటోలు చూడొచ్చు, ఇట్లా ఇక్కడే పడేసింది. తర్వాత మాకు అన్ని చెట్లు ఉండేవి బాగా మన రోడ్ పక్కన చెట్లు. ఇప్పుడు చూస్తే ఆ చెట్లు ఎట్లుండేవో ఇవన్నీ అట్లా ఉండేవి. ఆ చెట్లను కూడా మొత్తం కొట్టేశారు అట్లా. సో అయితే వాళ్ళు 3 o'clock వాళ్ళని కిడ్నాప్ చేసి కొంత సెక్యూరిటీ వాళ్ళని, శ్రీనివాసరావు గారి వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళని కిడ్నాప్ చేసి అక్కడ నార్సింగ్లో వదిలారంట. అక్కడ ఒక అబ్బాయి క్లెవర్గా ఉండి అక్కడి నుంచి వీళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు తెలిసింది ఇక్కడ ఇది ఆక్యుపై అవుతుందని. ధరణిలో.